అలా ఎక్కువగా పాటించే ఆచారాలలో ముఖ్యమైనది గుమ్మానికి నిమ్మకాయలు, మిరపకాయలు కట్టి వేలాడదీయటము. ఇలా ఎందుకు వేలాడదీస్తారంటే సిరి సంపదలకి అతిదేవత అయిన లక్ష్మీదేవి హిందూ పురాణాల ప్రకారం పాల సముద్రం నుంచి జన్మించిందన్న విషయం మనందరికీ తెలిసినదే. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విషయం మాత్రం చాలామందికి తెలియదు. మన జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలంటే అందరూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం లక్ష్మీదేవికి పూర్తి వ్యతిరేకము. ఆమె పేరే అలక్ష్మి. ఈ అలక్ష్మి ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో పరమ దరిద్రం అనేది ఏర్పడుతుంది. ఈ అలక్ష్మి ఏ ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుందో మన ఛానల్లో వీడియో ఉందండి. వీడియో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ అలక్ష్మికి వేడి పుల్లని పదార్థాలు అంటే చాలా ఇష్టమట. అందుకోసం మనం ఇంటి ముందు